బ్రదర్ బాగున్నారా సార్?
ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మన బిట్రగుంట సంబంధించి కప్పరాళ్ళ తిప్పలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించాము. టోటల్గా మొత్తం నూట ఇరవై మంది పాల్గొన్నారు. Special parties, armed parties twenty members, hundred members Kavali sub division సంబంధించి, తర్వాత మా కావలి సబ్ డివిజన్ సంబంధించిన ఐదు మంది సిఐలు, పన్నెండు మంది ఎస్ఐలు కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో భాగంగా నలభై ఏడు వెహికల్స్, వాటికి రికార్డ్స్ లేవు, ఆర్సీలు కానీ ఇవేమీ లేవు. నలభై ఏడు టూ వీలర్స్ మనం సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో, తర్వాత ఒక దోస్తు ఫోర్ వీలర్, టోటల్గా ఫార్టీ నైన్ వెహికల్స్ సీజ్ చేసి మనం కప్పరాల పోలీస్ స్టేషన్లో పెట్టేసాం. ఈ సమయంలో మేము కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. పబ్లిక్ కౌన్సిలింగ్ నిర్వహించి నేరాలు ఇట్లాంటివన్నీ కూడా చేయొద్దు, తగ్గించుకోండి అని చెప్పి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా కప్పరాల తిప్పలో ఎలాంటి కప్పరాల తిప్ప వాళ్ళు ఎలాంటి నేరాలు జరగకుండా ఉండేందుకను అప్పుడప్పుడు కూడా మేము ఆకస్మికంగా తనిఖీ చేయడము, వాళ్ళని స్టేషన్ పిలిపించి మాట్లాడడము, ముద్దాయిల్ని ఇవన్నీ కూడా చేస్తున్నాము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ఇది కంటిన్యూ చేసి నేరాలు తగ్గిస్తామని చెప్పేసి చెప్తున్నాను. కావలి డిఎస్పీ నెల్లూరు.
Thank you.